తెలంగాణలో దివ్యాంగులకి sadarem certificate ఏ కారణం చేత మిస్ అయిపోయినా కూడా క్షణాల్లో డౌన్లోడ్ చేసుకునే విధంగా ఒక అప్డేట్ ఇచ్చారండి తెలంగాణ ప్రభుత్వం వారు. ఇప్పుడు మనం ఆ అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఇప్పుడైతే ఆన్లైన్ ద్వారానే వెంటనే కొత్త కాపీ డౌన్లోడ్ చేసుకోవచ్చు క్షణాల్లో అని చెప్తున్నారు. శారీరక వైకల్యం, మానసిక లోపాలు, దృష్టి లోపం ఇలా శారీరక లోపాలతో బాధపడే వారి వైకల్యాన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం అందించే sadarem certificate ప్రభుత్వ ఆసుపత్రుల్లో వివిధ రకాల కొలమానాల ప్రకారం ఈ ధృవపత్రాలను అధికారులు అందిస్తూ ఉంటారండి. ఏదైనా ప్రమాదం జరిగి అవయవాలు కోల్పోయిన వారికి, ఆర్థో, అంధత్వం, వినికిడి, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం అయితే sadarem certificate అయితే జారీ చేస్తుంది. అయితే పలు రకాల వల్ల ఈ సర్టిఫికెట్ పోవడమో లేదో ఎక్కడో పెట్టి మర్చిపోవడమో లేదో ధ్వంసం కావడం జరగచ్చు. దీంతో ఈ సర్టిఫికెట్ వల్ల పొందాల్సిన ప్రయోజనాలను పొందలేరు. కోల్పోయిన సర్టిఫికెట్ని అయితే ఎలా పొందాలో తెలియక గతంలో లబ్ధిదారులు ఆందోళన చెందేవారు, అధికారుల చుట్టూ తిరగాల్సి వచ్చేది కూడాను. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కేవలం నిమిషాల్లోనే ఆన్లైన్ ద్వారా సదరం సర్టిఫికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. sadarem certificate చెక్ చేసుకోవాలి. sadarem certificate download చేసుకోవాలంటే కనుక సదరం ఐడి అనేది మనం ముందుగా నోటెడ్ చేసి పెట్టుకోవాలండి. ఐడి అనేది ఖచ్చితంగా మనకు వేరొక పుస్తకంలోనో ఐడిగా రాసి పెట్టుకొని ఉంటే కనుక ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఐడి గుర్తు లేకపోతే ముందుగా ఆ ఐడి వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం ముందుగా తెలంగాణ సదరం పోర్టల్ విజిట్ చేయాలండి. Sadaram dot Telangana gov dot in అనే వెబ్సైట్ హోమ్ పేజీలో టాప్ బార్లో కనిపించే క్విక్ సెర్చ్ ఆప్షన్ బటన్ అయితే క్లిక్ చేయాలి. మీకు కొత్త పాత ఆ పేజీ ఓపెన్ అవుతుంది. మీకు కొత్త కార్డా లేదా పాత కార్డా అనే విషయాన్ని అక్కడ క్లియర్గా కనబడుతుందని చెప్తున్నారు. అందులో జిల్లా, మండలం, గ్రామం, మీ పేరు సదరం సర్టిఫికేట్లో ఉన్న విధంగా ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ పై క్లిక్ చేయాలంట. సదరం లిస్టులో మీరు ఎంటర్ చేసిన పేరు కలిగిన వారి వివరాలు ఉంటాయి. ఆ వివరాలు చూసుకుని సదరం ఐడి సేవ్ చేసుకోవాలని చెప్తున్నారు. sadarem certificate download చేసుకోవడం ఫోన్ లేదా డెస్క్టాప్లో అంటే మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ బ్రౌజర్ ఓపెన్ చేయాలండి. ఇందాక మనం అనుకున్న పద్ధతి ప్రకారం తెలంగాణ sadarem certificate ప్రింట్ అని సెర్చ్ చేస్తే ఓపెన్ చేయాలి ఆ యొక్క పేజీని. మీరు అంతకుముందు సేవ్ చేసుకున్న సదరం ఐడిని ఎంటర్ చేసి సబ్మిట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీకు స్క్రీన్ మీద రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. sadarem certificate download అని ఒక ఆప్షన్, ఇంగ్లీష్లో అయితే క్లిక్ here download certificate అని, లేదా సదరం ఐడి అంటే ఇంగ్లీష్లో డౌన్లోడ్ ఐడి కార్డు అని రెండు ఆప్షన్లు అయితే కనిపిస్తాయి. అందులో మీకు కావాల్సిన ఆప్షన్పై క్లిక్ చేసి మీరు సర్టిఫికెట్ని ఓపెన్ అవుతుంది. మీ సర్టిఫికెట్ స్క్రీన్ మీద ఓపెన్ అవుతుంది. దానిని డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకుంటే భవిష్యత్తు అవసరాల కోసం ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఈ దివ్యాంగుల sadarem certificate పోయినా కూడా క్షణాల్లో డౌన్లోడ్ చేసుకునే విధంగా మన తెలంగాణ ప్రభుత్వం ఒక ఆప్షన్ ఇవ్వడం అనేది ఒక వరం లాంటిదే.